కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఫోన్ ట్యాపింగ్కు ట్యాంపరింగ్కు తేడా తెలియని నాయకులు కూడా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు. మేము మొన్న ప్రెస్ మీట్లో ఏమడిగాం, మేము ప్రతిపక్ష నాయకులుగా మీరు చెప్పిందే కదా, గత ప్రెస్ మీట్లో పెట్టి ముప్పై తారీఖు ప్రెస్ మీట్ పెట్టి ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, నియోజకవర్గానికి చెందిన ఒక మండల్ ఇన్ఛార్జి యువ నాయకుడు, బుడుబుడు కళ నాయకుడు మా ఫోన్ ట్యాపింగ్ చేపి చేపించారు అని చెప్పి చెప్పి మేమేమన్నామంటే, మీకు ఏ నాయకుడు మా మీకు ఏ యువ నాయకుడు ఫోన్ ట్యాపింగ్ చేపించిండో మాకు కూడా తెలవాలి కదా, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అది మాకు కావాలి. నలభై ఎనిమిది గంటల్లో మీరు ఇవ్వాలి. అప్పటికి ముప్పై తారీఖు అంటే అప్పటికి నాలుగు రోజులు అయింది. అప్పటి వరకు ఏమైనా వస్తాయేమో అని చూసినాము, రాలేదు. ఇంకొక నలభై ఎనిమిది గంటల వరకైనా సరే వస్తుందేమో, ఏమన్నా మీ దగ్గర ఆధారాలు ఉన్నాయేమో ఇయ్యండి అని అడిగినాం. అంటే మేము ప్రతిపక్ష నాయకులుగా అడగడం తప్ప, అడిగితే కేసులు చేపిస్తారా, క్రిమినల్ కేసులు పెట్టండి అని అన్నారు. అంటే మేము ప్రశ్నిస్తే, మేము అడిగితే ఎవరు యువ నాయకుడు? ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయము సీట్ అధికారుల ఆధీనంలో ఉంది. ఎవరు చేపించారు, ఎవరు చేస్తారు అనేది సీట్ అధికారులు చూసుకుంటారు. ఎవరైనా చేపించి ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి లా అండ్ ఆర్డర్ ఉంది, అధికారులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. కానీ మీరు ఒక వ్యక్తిని బట్టి, ఒక అంటే యువ నాయకుడు అంటే ఆ యువ నాయకుడు ఎవరు, ఏ ఏ యువ నాయకుడు, ఆ ఆధారాలు ఏమున్నాయి అని చెప్పి అడిగినాం తప్ప, మేము అడగడం మీకు తప్ప. మీలాగా కొన్ని అంటే ఎవరైతే ఏ పనులు చేస్తారో అవతలోళ్ళు కూడా అదే చేస్తారని చెప్పి అనుకోవడం మీ మూర్ఖత్వం. మీరు మీ నోటికి వచ్చినట్టు మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. అలాగే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం, సీట్ అధికారులు మీకు ఎవరు ఫోన్ చేసిరు, సీట్ అధికారులు చేసారా, ఏసీబీ వాళ్ళు చేసే అంటే ఏసీబీ అధికారులకు సీట్ అధికారులకు కూడా తెలివ తేడా తెలియదు. అలాంటి మాటలు మీరు మాట్లాడుతారు.
మేము అడిగింది మా ఎవరైతే యువ నాయకుని పేరు తీసుకున్నారో, యువ నాయకుడు అన్నారో, ఆ యువ నాయకుని ఆధారాలు ఏ ఏం ఆధారాలు ఉన్నాయి మీ దగ్గర అని మేము లీగల్గా లీగల్గా అడిగినాం. లీగల్గా అడుగుతామని చెప్పినాం. దానికి అల్టిమేటం జారీ చేసిర్రు, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలని. అంటే మీరు చేతిలో అధికారం ఉందని చెప్పి భయపెట్టిస్తున్నారా? మేము ఎలాంటి కేసులకు భయపడే వాళ్ళం కాదు. మేము టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలం, ఉద్యమకారులం, ఉద్యమం చేసి ఉద్యమ పార్టీలో పనిచేస్తున్న వాళ్ళం. మేము ఎక్కడ ఏ కేసులకు భయపడే వాళ్ళం కాదు. మీ మీకు భయం ఎందుకు? మీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు ఆ యువ నాయకుడు త్వరలో యువ నాయకుని ఆధారాలు అని చెప్పి మీరే చెప్పారు కదా ప్రెస్ మీట్ పెట్టి, మీకెందుకు భయం? మరి మీరు ఎందుకు మాకు మాకు ప్రశ్నిస్తున్నారని చెప్పి మీరు మీ గుమ్మడికాయ దొంగలు ఎవరు అంటే మీరే భుజాలు తడుముకుంటారు. మేము కాదు తడుముకునేది, తడుముకునేది మీరు. అది మీరు గుర్తు పెట్టుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులు. మీరు మీరు మండల స్థాయి నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు ఉండి ఎం సీఎం గురించి మా మినిస్టర్ల గురించి మాట్లాడితే తప్పు కాదు. కానీ మేము ఒక కాన్స్టిట్యున్సీలా మండల పార్టీ అధ్యక్షులం, మండల party chairman, market committee chairman, M L A తర్వాత ఎమ్మెల్యే పోస్టు అతను అడగడం తప్ప. అంటే మీరు రాష్ట్రంలో ఉన్న నాయకుల పేర్లు పెట్టి అడగొచ్చు, అది తప్పు కాదు. మండల నియోజకవర్గంలో ఉన్న నాయకులు నియోజకవర్గ ఎమ్మెల్యేలకు అడిగితే తప్ప. అంటే ప్రశ్నిస్తే గొంతులు నొక్కుతారా? సరే, అది చట్టపరంగా పెట్టుకోండి. మేము కూడా చట్టపరంగా ఏ దానికైనా మేము సిద్ధమే ఉన్నాం. మేము ఎంతవరకైనా లీగల్గా ముందుకెళ్ళడానికి మేము కూడా సిద్ధంగా. ఇలాగా అంటే మేమేం ఎక్కడ ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్నా మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ మేము కానీ ఎక్కడ ఒక గవర్నమెంట్ అఫీషియల్ అవతారం ఎత్తి వసూలు చేసిన వాళ్ళం కాదు. అలాగే గవర్నమెంట్ పొలాలు, గవర్నమెంట్ ప్లాట్లు కబ్జా చేసి అమ్మని పొలాలను కూడా, అమ్మని ప్లాట్ను కూడా, అమ్మే అధికారం లేని ప్లాట్ను కూడా తీసుకొని ఇండ్లు కట్టుకొని ఎక్కడ మేమేం పది సంవత్సరాల్లో ఎక్కడ చేయలేదు. అట్లాంటివి ఏమైనా ఉంటే నిరూపించండి మా దగ్గర, మా మీద నిరూపించి మా మీద చర్యలు తీసుకోండి. అది మేము మీడియా మూలకంగా తెలియజే కోరుకుంటున్నాం.
రెండు నెలలుగా షాద్నగర్లోని రాష్ట్రంలో కానీ షాద్నగర్లో కానీ ఫోన్ ట్యాపింగ్ మీద కొన్ని ప్రకటనలు నడుస్తున్నాయి. మా షాద్నగర్కి వచ్చేసరికి కొంతమంది నాయకులు పనిగట్టుకొని, ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, నిన్న ప్రెస్ మీట్ పెట్టిన నాయకులు, ఫోన్ ట్యాపింగ్ అనేది సిట్ పరిధిలో ఉంది, రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది, కోర్టులు ఉన్నాయి, స్థానికంగా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది కంప్లీట్గా సిట్ పరిధిలోకి వస్తుంది. ఆ సిట్ పరిధిలో ఎంక్వైరీలు నడుస్తుంటే మా షాద్నగర్లో కొంతమంది ఒక పార్టీ మీద బురద చల్లాలని చెప్పేసి ఒక నాయ ఒక నాయకుడిని టార్గెట్ చేసి, ముఖ్యంగా ఒక యువ నాయకుడు అని చెప్పేసి పేరు పెట్టేసి యువ నాయకుడు అని చెప్పేసి సంబోధించి, ఒక మండల నాయకుడు బుడుబుడుకోలోడు అని చెప్పేసి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి ఆ భాష మాట్లాడడం మాకు బాధ కలిగించింది. కాబట్టి మేము నిన్న ప్రెస్ మీట్ పెట్టి అడగడం ఏం జరిగిందంటే, ఆ యువ నాయకుడు ఎవరు, అసలు ఆ యువ నాయకుడు అని చెప్పేసి మీకు ఎవరు చెప్పిర్రు? అది సిట్ ఆధీనంలో ఉంది, పోలీస్ ఆధీనంలో ఉంది, అది ఎంక్వైరీ నడుస్తుంది. ఆ యువ నాయకుడు అని చెప్పేసి మీకు ఎవరు చెప్పిర్రు? సిట్ నాయకులు కూడా మీకు ఫోన్ చేసి చెప్పారా? ఎమ్మెల్యే గారికి చెప్పారా? లేదంటే నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడే నాయకులకు చెప్పారా? ఒక నాయకుడు అంటున్నాడు, మా మనసు బాగా బాధేసింది, అందుకే మా ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఆ ఫోన్ మా నా ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళు ఎవరో మాకు గిడంగా తెలిస్తే బట్టలు ఇప్పి బజార్లో ఊరేగిస్తామంట. అది భాషన? అధికార పార్టీలో ఉన్నావు, అధికారంలో ఉన్నావు, ఏం మాట్లాడుతున్నావు ఒకసారి మాట్లాడేటప్పుడు గుర్తు చేసుకొని మాట్లాడాలి. నువ్వు నువ్వెట్లా ఏ విధంగా నువ్వు బట్టలు ఇప్పేసి బజార్కి ఇడుస్తా అని చెప్పేసి నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? అది కంప్లీట్గా సిట్ పరిధిలో ఉంది. ఏమనంటే న్యాయ వ్యవస్థ ఉంది, న్యాయ వ్యవస్థ చూసుకుంటుంది. అంటే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తారా? అంటే ప్రతిపక్ష పార్టీగా మేము అడగొద్దా? షాద్నగర్ ఎమ్మెల్యే ఉన్నాడు, ప్రతిపక్షంలో టీఆర్ఎస్ పార్టీ ఉంది, ప్రతిపక్షం వాళ్ళు అయ్యా ఎమ్మెల్యే గారు షాద్నగర్లో గత రెండు రెండు నెలల నుంచి ఫోన్ ట్యాపింగ్ మీద ఒక యువ నాయకుడి మీద ప్రచారం నడుస్తుంది, ఆ యువ నాయకుడు ఎవరు అని చెప్పేసి మేము పేరు చెప్పమని చెప్పినాం. ఏ పార్టీ వాళ్ళు చేసినా ఫోన్ ట్యా ఫోన్ ట్యాపింగ్ చేస్తే మేము కూడా ఖండిస్తున్నాం. కానీ యువ నాయకుడు బుడుబుడుకరుడు ఒక మండలికి సంబంధించిన నాయకుడు అని చెప్పేసి మీరే సంబోధిస్తున్నారు కదా, ఆ నాయకుడు ఎవరు, అతని పేరు చెప్పండి అని చెప్పేసి మేము ప్రతిపక్ష పార్టీ నాయకులుగా మేము ప్రెస్ మీట్ పెట్టి అడగడం జరిగింది. ప్రెస్ మీట్ పెడితే ఎమ్మెల్యే గారికి అల్టిమేటం జారీ చేస్తారా? ఎమ్మెల్యే గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఎమ్మెల్యే గారి మీద నిందలు చేస్తారా? అంటే మేము ఎమ్మెల్యే గారిని ఎక్కడా ఒక్క మాట గిటంగా నిందించలేదు. ఆయన షాద్నగర్కి ఎమ్మెల్యే కాబట్టి మేము ప్రతిపక్ష పార్టీ హోదా పోషిస్తున్నాం కాబట్టి అయ్యా ఎమ్మెల్యే గారు షాద్నగర్లో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తుంది కదా, మీరు ఎమ్మెల్యే కాబట్టి ఆ నాయకుడు ఎవరో కనిపెట్టండి అని చెప్పి చెప్పి మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాము. గత రెండు నెలలకే యువ నాయకుడు యువ నాయకుడు అని చెప్పేసి మీరు వార్తలు రాస్తున్నారు తప్ప ఆ యువ నాయకుడి పేరు చెప్పండి. చెప్పడానికి మీకు అంతగానం ఎందుకు భయం అవుతుంది? మేము కూడా ఫోన్ ట్యాపింగ్ ఖండిస్తున్నాం కదా. ఇంకోటి, ప్రశ్నిస్తే మీడియా మీద కేసులు పెడుతుర్రు, మీడియా మీడియా మిత్రుల మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేసారు అని చెప్పేసి అంటున్నారు కదా. మేము ఎక్కడ ఏ ప్రెస్ మిత్రుని మీద గిటంగా రౌడీ షీటర్లు కానీ కేసులు కానీ చేయించలేము. మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జర్నలిస్ట్ శంకర్ పైన విచ్ విచ్చ విచ్చలవిడిగా దాడి చేసిర్రు. ఆ దాడిని ఏ ఏ యువ నాయకుడు కానీ ఏ జర్నలిస్ట్ కానీ ఖండించలేరు. మొన్న మహా మహా న్యూస్ మీద టీఆర్ఎస్ కార్యకర్తలు దాడి చేసిరని చెప్పేసి పెద్ద పెద్ద వార్తలు ఖండించిర్రు. అది చేయొద్దు, మీడియా హక్కును మీరు హరిస్తారా, మీడియాకు స్వేచ్ఛ లేదని చెప్పేసి పెద్ద పెద్ద ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు అదే ములుగు జిల్లాలోని స్వయాన మంత్రి నియోజకవర్గంలో ఒక ఆంధ్రజ్యోతి విలేకరి పైన హత్యా ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ నాయకుడు దాని మీద ఏ నాయకుడు ప్రెస్ మీట్ పెట్టాడు, ఖండించాడు. ఎందుకు అంటే ఓన్లీ టీఆర్ఎస్ నాయకులు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీల పైన కానీ వాళ్ళ నాయకుల పైన కానీ ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చిన వార్తలు రాస్తే దాన్ని ఖండించొద్దా? అంటే టీఆర్ఎస్ నాయకులకు ఫ్యామిలీలు ఉండవా, మనకు మనోభావాలు ఉండవా? మేము ఆ న్యూస్ రాసిర్రు, నీకు ఏ విధంగా ఆధారం వచ్చింది, మిగతా ఛానల్ వాళ్ళు రాయలేరు, నువ్వు ఒక్కనివే ఎందుకు రాసినావు అని చెప్పేసి దాన్ని ఖండించినాం. ఖండించినంత మాత్రాన మీడియా మీద దాడి, మీడియాను గొంతును నొక్కేస్తున్నారు, మీడియాను మొత్తం ఏదో చేస్తారు అని చెప్పేసి సంబోధించడం అది కరెక్ట్ కాదు. షాద్నగర్లో గిటంగా ఇప్పటివరకు ఏ జర్నలిస్ట్ పైన కేసు మేము పెట్టలేము, ఎవరిపైన రౌడీ షీటర్ ఓపెన్ చేయలేము. కేసులుంటే ఆటోమేటిక్ ఒక పది కేసులుంటే ఆటోమేటిక్ దానిపైన రౌడీ షీటర్ ఓపెన్ చేస్తారు. కాబట్టి ఇప్పటికైనా మేము ఎమ్మెల్యే గారిని గౌరవిస్తున్నాము. ఆ ఫోన్ ట్యాపింగ్ ఎవరు జరిపిర్రో ఖచ్చితంగా విచారణ జరపండి. అది సిట్ పరిధిలో ఉంది కాబట్టి యువ నాయకుడు ఎవరో మీరు దాన్ని తొందరలోనే పెట్టాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. నోటీస్ పంపినాం. నోటీస్ ఎందుకు పంపాల్సి వచ్చిందంటే నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మీడియాలకు జర్నలిస్టులకు నోటీసులు పంపుతారా అంటే జర్నలిస్టులు స్వేచ్ఛను హరిస్తున్నారని చెప్పేసి నిన్న సంపాదించారు. మేము మీడియా వచ్చిన పేపర్లో అతన్ని వార్తా పేపర్, ఆ పేపర్లో న్యూస్ను మేము ఖండించలేదు. ఆయన సొంతంగా ఒక గ్రూపు పెట్టి ఇష్టం వచ్చినట్టు వార్తలు రాస్తున్నాడు. ఆ వార్తలు ఎందుకు రాస్తున్నావు అని చెప్పేసి దానికి వివరణ ఇవ్వాలని చెప్పేసి మేము కోర్టు ద్వారా నోటీసులు పంపించినాం. మేము కోర్టు ద్వారా నోటీసులు పంపిస్తే ఆయన మా పైన, మా ముగ్గురు యువ నాయకుల పైన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చేసి దానిపైన కేసు చేయండి, కేసు చేయకపోతే మిమ్మల్ని ఒత్తిడి చేస్తా అది ఇది అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఫస్ట్ పంజాగుట్ట పిఎస్ అని చెప్పేసారు, ఏసీపీ కార్యాలయం అని చెప్పారు. కానీ అది వచ్చింది బంజారా హిల్స్ నుంచి, పిఎస్ నుంచి, సిట్ పరిధిలో ఉంది. మీరు విచారణకు హాజరే కాలేరు, మీరు అక్కడ ఓలే ఓలేరు, మీరే ఇష్టం వచ్చినట్టు మీరే ఊహించుకొని ఊహలకు నచ్చినట్టు వార్త వార్తలు రాస్తారు. కాబట్టి మేము ఇప్పటికైనా మీడియాకు వ్యతిరేకం కాదు. ఎవరైతే ఆధారాలు లేకుండా రాస్తారో ఖచ్చితంగా వాళ్ళను ప్రశ్నిస్తాము. అవసరమైతే మేము వాళ్ళకి లీగల్గా నోటీసులు కూడా పంపిస్తాము అని చెప్పేసి మీడియా ముఖంగా డిమాండ్ చేస్తున్నాం.
ఏ సందర్భంలో మీడియా ముందుకు వచ్చినప్పుడు ఏ వ్యక్తి గురించి అయినా మాట్లాడేటప్పుడు మన హుందాతనం కాపాడుకోవాలి. ఫస్ట్ హుందాగా మాట్లాడితేనే అవతల వ్యక్తి ఎంతటోడైనా సరే నువ్వు రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ రెస్పెక్ట్ ఇస్తేనే ఇతరులకు రెస్పెక్ట్ దొరుకుతుంది. ఏమంటారు, చిన్న చూపు చూసినట్టు మాట్లాడతారు, వాడెవడు వీడెవడని మాట్లాడతారు. కాంగ్రెస్ నాయకులు నాయకులను ఏమడిగినా మేము నలభై ఎనిమిది గంటల్లో మీకు ఇచ్చిన మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ఖచ్చితంగా మేము చూపిస్తాం, యువ నాయకులు ఎవరో పేరు చెప్తామని చెప్పారు. మేమేం చెప్పాం, మాకు ఆధారాలు ఉంటే మాకు చెప్పండి. యువ నాయకులు అంటే చాలా మంది ఉంటారు కదా, రెండు మండలాలకు సంబంధించిన రెండు వేలు మూడు వేల మంది యువ నాయకులు బీఆర్ఎస్ యువ నాయకులు ఉన్నారు. ఎవరో అని మాకు కూడా తెలియాలి కదా. మీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు చూపడం భయం ఎందుకు? యువ నాయకులు అంటే మేము భయపడాల్సి వస్తుంది. ఇట్లా మీ దాని ఏం ఆధారం ఉన్నదో మీరు చెప్తే అరే మా యువ నాయకుడే చేసిండు అన్నట్టు మాకు కూడా ఉంటుంది. మీకు ఉంటేనే బట్టగాల్చి నెత్తి మీద వేస్తే భుజాలితే ఎన్ని రోజులు ఇట్లా చేసుకుంటుంటారు. అధికారంలోకి వచ్చినాక ప్రజలకు ఏదైనా మంచిది చేస్తారంట అని మేమనుకుంటే ప్రతి ఇష్యూను ఏదో ఒక ఇష్యూను తీసుకొచ్చి మీరు కాలం గడుపుతున్నారు. డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది. అభివృద్ధి ఏడా ఉన్నది, అభివృద్ధి గురించి మాట్లాడండి, ఏం పనులు చేసింది చెప్పండి. మీరు పబ్లిక్లో మేము మాకంటే ఎక్కువ మంచి చేయండి. రేపు భవిష్యత్తులో పార్టీని డెవలప్ చేసుకోండి. కానీ అడిగిన వాళ్ళ మీద కేసులు పెట్టడము అడగొద్దు. ఒక వ్యక్తులు అలా కూర్చుంటారు, కూర్చొని వాడేవాడు వీడేవాడా చిన్న చూపు చూసుకుంటారు. మార్కెట్ కమిటీ భార్య భర్త అయినంట అని చిన్న చూపు కూడా. ఒక దళితులు మాట్లాడుతున్న ఇప్పుడు ఒక ఎస్టీ మాట్లాడుతున్నారు, లక్ష్మణ్ నాయకులు కూడా ఎస్టీ అని చిన్న చూపు చూసుకుంటూ మాట్లాడుతున్నారు. అవన్నీ సమంజసం కాదు. ఏ వ్యక్తి మాట్లాడినా, ఏ వ్యక్తి గురించి మాట్లాడినా మీడియా ముందు మన మాట ఒకసారి మాట పడేసుకుంటే మళ్ళీ రిటర్న్ రాదు. కాబట్టి మీడియా మిత్రు మిత్రులకు తెలియజేయడం ఏమనగా, ఇట్లాంటి వ్యక్తులు ఏడ ఉన్న అవగాహన తెచ్చుకోవాలని అవగాహన తెచ్చుకోవాలని మీరు కూడా ఒకసారి అందరికి చెప్పండి. మేము మాట్లాడినా వేరు మాట్లా ఎవరు మాట్లాడినా ఏ పార్టీ వాళ్ళు మాట్లాడినా సంబోధి సంబోధించడం కరెక్ట్ ఉంటే పబ్లిక్లో మనం అనేది మన గొప్పతనం అనేది బయటపడుతుంది. తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత అక్రమ కేసులు అక్రమ కేసులు అంటున్నారు. మీరు కాంగ్రెస్కి వచ్చిన తర్వాత వందల మంది బీఆర్ఎస్ నాయకుల మీద కేసులు పెట్టింది మీరు కాదా? తెలుసుకోండి. మీరు మీరు పెట్టడము మళ్ళీ మీరే కేసులు పెడుతున్నారంట అని చెప్పి మీరే అక్రమ కేసులు పెట్టిరని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? గుమ్మడికాయల దొంగ అని భుజాలు ఉరకరిస్తారు. పది మంది మీడియా ముందరకు వచ్చి మాట్లాడుతున్నారు, వీళ్ళకేం సంబంధం వీళ్ళకేం సంబంధం, వీళ్ళు చేసిర్రా, వీళ్ళని తెలుసుకొని ఆఫీసర్ల దగ్గరకు పోయి వీళ్ళని విచారించాలి, వీళ్ళే ఉన్నారేమో అని మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్?
అంటే ప్రతిపక్షం అనేది మీరు ప్రతిపక్షంలో ఉన్నారా, లేదంటే మేము ప్రతిపక్షంలో ఉన్నామా? మీరు ఇంకా అధికార పక్షం అని మీకు తెలుసుకుంటలేరు అనుకుంటున్నాను నేను. మేమే బీఆర్ఎస్ఏ అధికారంలో ఉన్నది, మేమే ప్రతిపక్షంలో ఉన్నా అన్నట్టు మీరు వివరిస్తున్నారు. కాదు, మీరే ప్రతిపక్ష మీరే అధికారంలో, మేము ప్రతిపక్షంలో ఉన్నాం. ప్రతిపక్షంలో ఏదైనా అడగగలుగుతాం, మీరు సమాధానం ఇచ్చే బాధ్యత మీ పబ్లిక్ కానీ మేము ప్రతిపక్షం పబ్లిక్ మేము హెల్ప్ చేస్తాం. ఏదన్నా మీరు తప్పు చేస్తే ఖచ్చితంగా ఖండిస్తాం. ఏ వర్క్ అయినా మేము ముందరుండి కొట్లాడతాం. మీరు వర్క్ చేసి పబ్లిక్లో మెప్పు పొందండి. కానీ అడిగిన దానికన్నా కేసు పెట్టుకుంటూ పోతే ఈ ఐదు సంవత్సరాలు కేసులకే సరిపోతాయి కానీ అభివృద్ధికి ఏం ఇది కాదు. ఇప్పటికే అభివృద్ధి అయితే కుంటుపడింది. మేము తెచ్చిన నిధులే మీరు కొబ్బరికాయలు కొడుతున్నారు. అవన్నీ గురించి మేము మాట్లాడలేదు. మీరు చేయండి, మీకు అధికారం ఇచ్చిర్రు, పబ్లిక్లో మంచి మెప్పు పొందండి. అరే టీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా బాగా చేసిందని మెప్పు పొందండి. కానీ అడిగిన వాళ్ళందరి మీద కేసు పెట్టడం అంటే ఎంతవరకు సమంజసం? మీరు పోయి వీళ్ళందరి మీద విచారణ జరపాలి, ఇది చేయాలంటున్నారు. మీరు భాష మాట్లాడేటప్పుడు మీరేం భాష మాట్లాడింది? మీరు ఎవరు గౌరవించే గౌరవించేటట్టే మాట్లాడినాం. మీరేం మాట్లాడుతున్నారు? మీరు ఒక వ్యక్తిని దూషించినట్టు మాట్లాడుతున్నారు, ఒక చిన్న చూపు చూసినట్టు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవన్నీ మా మానుకోండి. మీరు ప్రతిపక్షంలో ఉండేటట్టు మాట్లాడుతున్నారు, అధికార పక్షంలో ఉన్నారు మీరు.